ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ మహాగణపతి నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు నక్షత్రం, ఆ నక్షత్రము అంటే ఎవరైనా ఏదో ఒక నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులే. మనము కొన్ని సందర్భాలలో మంచి చేసినప్పుడు మరియు లేదా ఏదన్నా ఇబ్బందులు తలపెట్టినటువంటి వ్యక్తులు మన సమాజంలో ఉన్నప్పుడు వారిని మనం అంటాము, వీడు ఏ నక్షత్రంలో పుట్టాడురా అనే విధానాన్ని నక్షత్రాన్ని గురించే మనం ఎక్కువగా చెప్పుకుంటాం. మరీ ముఖ్యంగా నక్షత్రం గురించి చెప్పుకోవడానికి కారణాలు ఏమిటి అంటే, మనము చేసేటువంటి పనులకు మన పైన ఒక డెబ్బై ఐదు ఎనభై శాతం నక్షత్రంలో ఏ నక్షత్రంలోనైతే పుడతాడో ఆ నక్షత్ర బలం వల్ల అతనికి ఏ పనులోనైనా సక్సెస్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మధ్యకాలంలో నక్షత్రం అనేది ఏ నక్షత్రంలో పుట్టాము, ఏ విధానం ఉంటుంది అని తెలుసుకోవడానికి నక్షత్రం మన జీవితానికి ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తుందా అని కనుక మనము చాలాసార్లు మనం కనుక ప్రయత్నం చేసినట్లయితే నిజంగా మనకు నక్షత్రం అనేది మన జాతకానికి ఏ నక్షత్రం అంటే ఆ జాతకుడు ఏ నక్షత్రంలో పుట్టాడో ఆ నక్షత్రం ప్రధాన భూమిక పోషి పోషిస్తుంది అని చెప్పడానికి మనం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటే ఉందని చెప్పవచ్చు. అయితే మనకి ఇరవై ఏడు నక్షత్రాలలో ఏదో ఒక నక్షత్ర విధానానికి మనం జన్మించినటువంటి జాతకులమే. అయితే ఇక్కడ మనకు వచ్చేటువంటిది ఏమిటి అంటే, చాలామంది ఉద్యోగాలల్లో కానీ వ్యాపారాలల్లో విద్యా ఆటంకాలకు వీటి అన్నిటితో పాటు ఇంకొకటి ఏంటంటే వివాహం సంబంధించినటువంటి కూడా ఈ మధ్యలో బాగా చాలామంది ఏమంటున్నారంటే, గురువుగారు మాకు ఎన్ని పూజలు చేశాము కానీ మాకు ఎందుకు కొన్ని కలిసి వస్తలేవు, అనుకున్న పనులు జరుగుతలేవు అని చెప్తూ ఉంటారు. అయితే మరి ముఖ్యంగా నేను చెప్పేటువంటి ఒక జాత అంటే జా జాతక ప్రకారం ఇచ్చేటువంటి సలహాల సూచనలు ఏమిటి అంటే, మొదటగా ఫస్ట్ మీ నక్షత్రం ఏదో కనుక్కోండి. అంటే చాలామంది ఉంటుంటారు, మాకు డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయి కాబట్టి మేము నక్షత్రం కనుక్కున్నాము, మరి డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళ సంగతి ఏంది అని అంటున్నారు. డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నవాళ్ళు ఆ యొక్క నక్షత్రం ఏందనేది కనుక్కోవడం సులభంగా ఉంటుంది. మరి చదువు లేదు, వారికి ఆ టైంలో డేట్ ఆఫ్ బర్త్ వేయలేదు, మరి వాళ్ళ పరిస్థితి ఏంది అని అంటున్నటువంటి సందర్భాలు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది అని కనుక ప్రయత్నం చెప్తే, వాళ్ళకు ఏదైతే పేరు ఉంటుందో అంటే రామయ్య అని, మల్లయ్య అని ఇలాంటి పేర్లు తర్వాత ఇప్పుడు లేడీస్ పేరు కనుక తీసుకున్నట్లయితే లత అని, పుష్ప అని, ఇట్లా రకరకాలైనటువంటి పేర్లు ఉంటాయి. ఈ పేర్లకు సంబంధించినటువంటి ఆ పేరుకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తే నక్షత్రం అనేది మనకు ఆటోమేటిక్గా తెలుసుకోవచ్చు. అంటే వ్యవహారాన్ని బట్టి కూడా మనకు నక్షత్రం రాశిని తీసుకోవచ్చు. అలా తీసుకోవడం వల్ల మనకు ఏమైనా లాభం ఉంటుందా గురువుగారు అని కూడా ప్రయత్నించ అడుగుతుంటారు. అంటే వాస్తవంగానైతే మనకు పుట్టిన నక్షత్రం బట్టి మాత్రమే పుట్టిన నక్షత్రం బట్టి మాత్రమే పూజాదులు నిర్వహించాలి. ఇక లేదు తెలియదు అన్నప్పుడు మాత్రం కొంతలో కొంత మనకు ఆ పేరు బట్టి కూడా మనము మన నక్షత్రం రాశి కనుక తెలుసుకుంటే చాలా వరకు మంచిదండి. అలా సరే, ఇప్పుడు ఏ వయసులో తీసుకోవాలి అంటే వ్యవహార నామంలో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో, ఇప్పుడు వ్యవహార నామం సపోజు రామయ్య అని వ్యవహార నామం, ఈ రా రామయ్య అనే వ్యవహార నామానికి ఏ నక్షత్రం వస్తుంది అంటే చిత్తా నక్షత్రం వస్తుంది, రాశి తులారాశి వస్తుంది అనుకుందాం. అంటే అలా వచ్చినటువంటి ఈ నక్షత్రానికి ఇతనికి ఏ వయసులోనైతే సపోజు థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్లోకి అడుగుపెట్టినటువంటి ఇతనికి కొంత అంటే వివాహ దశలో ఇబ్బంది జరుగుతున్నది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ రామయ్య అనే పేరే ఎక్కువగా అందరికీ తెలుసు కాబట్టి ఆ రామయ్య అనే పేరును అందరికీ తెలిసి మరి ఆ పేరునే వాడుతున్నారు కాబట్టి కాబట్టి ఈ పేరు వల్ల ఇతనికి సమాజంలో గౌరవించబడుతున్నాడు. కాబట్టి చిత్తా నక్షత్రానికి మాత్రమే మనము నక్షత్ర శాంతి చేసుకోవాలి. ఇది తథ్యం, తప్పనిసరి చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఈ యొక్క నక్షత్రము అతని పైన పరిపాలించబడుతూ ఉంటుంది. అంటే ఏ వయసు నుంచి పరిపాలించబడుతుంది అంటే ఇతనికి జన్మ నక్షత్రం తెలియదు. అప్పుడు ఇతనికి ముప్పై ఐదు ఉన్నాయి అంటే ముప్పై సంవత్సరాల లోపు ఇతనికి తన జన్మ నక్షత్రమైనటువంటి ఏదో ఒక నక్షత్రం అనేది పరిపాలన సాగించడం అనేది జరుగుతుంది. ముప్పై తరువాత ఇతనికి ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై ఐదు ఇట్లా వెళ్తున్న వయసు ప్రకారంగా ఇతడికి ఏదైతే వ్యవహారం సంబంధించినటువంటి ఉందో పేరు, ఆ పేరు మీద వచ్చేటువంటి నక్షత్రం మాత్రమే పరిపాలించబడుతూ ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. అంటే చాలామందికి కూడా జన్మ నక్షత్రం తెలుసు, మరి థర్టీ తర్వాత జన్మ నక్షత్రం అనేది ఒక పే వచ్చింది ఒక పేరు, మరి వ్యవహారంలో ఇంకో పేరు వచ్చింది, మరి ఏది వాడుకోవాలి గురువారు అంటే మీకు తెలిసింది కాబట్టి మీరు తెలిసినటువంటి నక్షత్రం మీ పుట్టుక నక్షత్రమే వాడుకోవాలి. తెలియనటువంటి వాళ్ళ కోసం మాత్రమే ఈ యొక్క నక్షత్రాన్ని పూజ అనేది చేయాలి. మరి ఈ నక్షత్ర పూజ తప్పనిసరి మన జీవితానికి రోల్ మోడల్గా మారుతుందంటే తప్పనిసరిగా రోల్ మోడల్గా మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క సపోజు చిత్తా నక్షత్రం గురించి చెప్పాము.
తర్వాత అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, ఇట్లా ప్రతి ఒక్క నక్షత్రాలకు వాటికి సంబంధించినటువంటి మంచి అదృష్ట వారాలు ఉంటాయి. అదృష్ట వారాలతో పాటుగా మరియు ముఖ్యంగా ఆ నక్షత్రానికి శాంతింపజేయగలిగే శక్తి ఉన్నటువంటి ఒక వృక్షం ఉంటుంది. ఆ వృక్షానికి సంబంధించినటువంటి పూజాదులు నిర్వహించుకున్నట్లయితే ఆ యొక్క నక్షత్రంలో ఉండబడినటువంటి ఆ జాతకుడికి ఏదైతే అతను స్వయంగా చేస్తాడు కాబట్టి, సపోజ్ చిత్తా నక్షత్రం తులారాశి వాళ్ళు ఉన్నారు. ఇతడు మనం వచ్చేసి ఇతడు చెట్టు వచ్చేసి ఏ చెట్టు పూజ చేసుకోవాలంటే తాడి చెట్టు పూజ చేసుకోవాలి. అంటే ఈ తాడి చెట్టు పూజకు ఎప్పుడు చేసుకోవాలి? మంగళవారం చేసుకోవాలి. ఈ మంగళవారం రోజు తాడి చెట్టు దగ్గరికి వెళ్ళి తెల్లవారుజామున నాలుగున్నర నుండి ఆరున్నర ఏడు గంటల మధ్యలో ఈ యొక్క చెట్టు పూజ చేసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల జరిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, ఫస్ట్ ఆ నక్షత్రానికి సంబంధించింది కాబట్టి అది శాంతి పడుతుంది. అటు తర్వాత మరి ఇది చేసినాక, అంటే ఈ చెట్టు పూజ చేసిన తర్వాత ఒక ఫైవ్ ఒక వారం వారం రోజులకో పదిహేను రోజులకో ఈ నక్షత్రాన్ని పూజ కూడా చేసుకోవాలి. ఈ నక్షత్ర పూజ చేసుకోవాలంటే ఎలా అంటే నక్షత్రానికి అధిపతి అయినటువంటి ఉంటాడు. నక్షత్ర అధిపతిని, తర్వాత నక్షత్ర విధానం, చిత్త నక్షత్రానికి సంబంధించినటువంటి సంబంధించిన పూజ విధానం, నక్షత్ర పూజ అనేది హోమాదులు కానీ మన గ్రహస్థాన పూజలో కానీ ఇవి పూజాదులు నిర్వహించుకొని ఆ నక్షత్ర పూజ చేసుకున్నట్లయితే అది శాంతి పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తద్వారా ఏం జరుగుతుంది మనకు ముఖ్యంగా మనం ఏది దేనికోసం కోరుకుంటున్నాం అంటే ఉద్యోగం కోసం, లేదా వివాహం కోసం, లేదా సంతానం కోసం, ఇలా జరుగుతుంటుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే వాస్తవంగా కొన్ని నక్షత్రాల వల్ల కొన్ని నక్షత్రాల వల్ల చాలా ఇబ్బందులు ఉంటున్నాయని నేను చూడడం అనేది జరిగింది. తద్వారా వాటి యొక్క ఆ యొక్క నక్షత్రాల వల్ల కుటుంబాలు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి కూడా చూశాను. ఈ మధ్య కాలంలో తొర్రూరులో ఒక కుటుంబంలో తనకు తనది పూర్వాషాఢ నక్షత్రం, వాళ్ళ భార్యది వచ్చేసి అశ్విని నక్షత్రం. వీరి యొక్క విధానంలో పుట్టినటువంటి పిల్లల్లో పెద్ద బా బాబుది వచ్చేసి మూలా నక్షత్రం, చిన్న బాబుది వచ్చేసి అది అశ్విని కాదు భరణి నక్షత్రం. అయితే ఈ నాలుగు నక్షత్రాలు కుటుంబంలో ఉండడం వల్ల, అంటే ప్రతి మనిషికి ఒక నక్షత్రం ఉంటుందని చెప్పుకున్నాం ఇప్పుడే కదా. ఈ నాలుగు నక్షత్రాలలో ముఖ్యంగా ఏం చేస్తుంది భరణి నక్షత్రం ఒక, అందులో ఏమవుతుందంటే దానివల్ల కుటుంబానికి అంటే తల్లిదండ్రులకు చాలా రకాలైనటువంటి కష్టాలు తీసుకు కష్టాలు తీసుకురావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే తనకు అపకారం తనకు తను అపకారం చేసుకోవడానికి అవకాశంలో ఉంటుంది నక్షత్రం.
తర్వాత ఇతన్ని ఆశించినటువంటి వాళ్లకు తల్లిదండ్రులకు కూడా ఇబ్బందులు చేయడానికి కూడా అలాంటిది ఉంటుంది ఈ నక్షత్రం. అయితే ఇలా మరి ఆ విధంగా ఉన్నటువంటి కుటుంబం ఈరోజు చాలా రకరకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నటువంటి విధానం మేము చూసాం. వీటికి మేము చెప్పేది ఏంటంటే, స్వామి మీకు కొన్ని లక్షలు లాస్ అయ్యారని, తర్వాత చాలా మెంటల్గా డిస్టర్బ్గా అవుతున్నటువంటి వాళ్ళుగా మీరు ఉన్నారు కాబట్టి స్వామి మేము చెప్పేది ఒకటే విషయం. ఎందుకంటే మనకు ఈ యొక్క నక్షత్రాలను పూజించడం అంటే నక్షత్ర శాంతి చేపించడం వల్ల తప్పనిసరి సానుకూలత వాతావరణం ఉంటుంది. దీంతో పాటు ఈ నక్షత్రానికి ఏదైతే వృక్షం ఉంటుందో ఆ వృక్ష పూజ చేసుకోవాలి. ఆ నక్షత్రానికి అధిపతి ఉన్న దేవునికి పూజ చేసుకోవాలి. ఆ నక్షత్రానికి సంబంధించిన అదృష్ట వారానికి ఉపవాస దీక్ష చేసుకోవాలి. అలా చేసుకోవాలి. మరియు ఆ నక్షత్రానికి సంబంధించిన వస్త్రాలను బాగా మనము వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏ వారం అంటే సోమవారమా, మంగళవారం, బుధవారమా, ఇట్లా వారాన్ని కేటాయించుకొని అలా ఆ నక్షత్రానికి కనుక మనం కనుక కొంత శాంతి విధానం చేసినట్లయితే అతడిలో చాలా వరకు మార్పులు సంభవిస్తాయి అని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఈ నక్షత్రానికి తప్పనిసరి చేయించాలా అంటే నక్షత్ర పూజలు మీరు చెయ్యకుండా, అంటే సాఫీగా జీవితాలు సాగిపోతున్నటువంటి వాళ్ళకి ఏ పూజ అవసరం లేదు. ఎందుకంటే మరీ ప్రతి ఒక్కరూ నక్షత్ర పూజ చేసుకోవాలన్న అవకాశం ఏమి లేదు. అలా చేసుకుంటే చాలా మంచిదే. కానీ ఏవైనా కొద్దిగా ఇప్పుడు కుటుంబం అతనికి జీవితంలో చాలా రకాలైన పనులు కాకపో కావట్లేవు, ప్లస్ అతనికి తన పుట్టిన పుట్టిన నక్షత్రం తెలుసు అన్న వాళ్ళు మాత్రమే తప్పనిసరి చేసుకోవడం, ఇది నక్షత్ర శాంతి చేసుకోవడము, ఆ హోమాదులు నిర్వహించుకోవడము, నవగ్రహ శాంతి చేసుకోవడం, ఇది తప్పనిసరి చేసుకోవాలి. లేదు మాకు థర్టీ ఫైవ్ ఫార్టీలో ఉన్నాం, ఫిఫ్టీలో ఉన్నాం, మరి పరిస్థితి ఏంటి స్వామి అంటే మీరు హ్యాపీగా కొంతవరకు సాగుతుందంటే ఏ పూజ అవసరం లేదు, అంటే నక్షత్ర పూజ అవసరం లేదు. లేదు తప్పనిసరి మాకు కూడా చేసుకోవాలని ఉంది గురువుగారు, కానీ మాకు థర్టీ ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీలో ఉన్నాము, మాకు ఈ నక్షత్రాలు ఏందో తెలియదు, రాశులు తెలియదు అనేటోళ్ళకు మీ పేరు బట్టి మీరు అక్కడికి అయ్యగారి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆ నక్షత్రానికి నక్షత్ర పూజ అట్ట చేపియమని కనుక మీరు మీరు కనుక అనండి. ఆ నక్షత్రాన్ని మీరు తప్పనిసరి చేసుకోండి. ఎందుకంటే మేము చెప్తున్నది ఏంటంటే మన బండి విధానంలో ఒక కొన్నేళ్ళు తోలిన తర్వాత ఆ బండికి ప్రాబ్లమ్స్ వస్తే బండిని టోటల్ వరాలింగ్ చేసినట్టు ఆ విధంగా బండిని ఎట్లా చేస్తామో మీకు నక్షత్రానికి సంబంధించినటువంటి ఉత్తేజ విధానాలు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక దేవుడికి మొక్కుతారు కానీ నక్షత్ర పూజ అనేది ఎవరు చేయలేరు కాబట్టి ఇది చేసుకోండి మీరు. అదైనా ఆ నక్షత్రం ఎక్కువగా దోష నక్షత్రాలు అయితే తప్పనిసరి చేసుకోవాల్సిందే, ఎవ్వరు ఇక ఆగవలసిన ప్రసక్తే లేదు. కానీ కొన్ని దోష నక్షత్రాలు లేనటువంటి వాటికి చేయనవసరం లేదు. దానికి అధిదేవతలైనటువంటి ఇప్పుడు శ్రవణ నక్షత్రం ఉంది, వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం. ఆ స్వామివారిని మనసా వాచ నమస్కారం చేసుకొని మీరు పూజించుకున్నట్లయితే దోష పరిహార్థం జరుగుతుంది. లేదు చేపించుకోవడం వల్ల కూడా ఏమైనా ఇబ్బంది అంటే ఏదీ లేదు. శ్రవణ నక్షత్రానికి హోమాదులు కానీ పూజలు కానీ చేపించుకోవచ్చు. చాలా వరకు నక్షత్ర పూజ చేసుకోవడం మీ జీవితాలని మార్పు తీసుకొచ్చి మీ జీవితాలకు కొన్ని ఎప్పుడూ జరగనటువంటి పనులు, అంటే మీరు తలిసి తలిసిన కా కా లేనటువంటి కార్యాలు కూడా ఆ పనులు ముందుకు వెళ్ళిపోయే అవసరం ఆ కార్యం కూడా జరిగేటువంటిది ఆయా నక్షత్రంలో అంత బలం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నక్షత్ర పూజల గురించి మీ జీవితంలో మీ జాతకంలో ఉండే నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు అంటే మీ జీవితంలో కొన్ని పనులు అనుకుంటే జరుగుతలేవో వాటికి మీరు అంటే మీ నక్షత్రం తెలుసుకొని పూజ చేసుకోవడం చాలా వరకు ఉత్తమం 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 అని చెప్పడం జరుగుతుంది. కావున ఈ యొక్క వీడియోలను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నక్షత్రాలు మీ పుట్టుక నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రానికి పూజించుకోండి, మీ జీవితాలని మార్చుకోండి. నమస్కారం అండి, ధన్యవాదాలు.